కూలర్ డ్యామేజ్ ఇస్తుంది అనమాట ఇట్లా. ఓకేనా? హ్యాండ్ పంప్లో సక్షన్ పైప్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? సక్షన్ పైప్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది? మనకు భూమిలో నుంచి వాటర్ పైకి తీసుకురావడానికి పనిచేస్తుంది. ఓకేనా? గుర్తుందా లేదా?
గ్రామ మంచినీటి సహాయకుడికి మనం 4 ఐటమ్స్ మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము. మొదటిది హ్యాండ్ పంప్స్, రెండవది వాటర్ క్వాలిటీ, మూడవది పైప్ లైన్ల లీకేజ్ అరికట్టడానికి, నాలుగోది వచ్చేసి వాటర్ క్వాలిటీ గురించి. సో దాని మీద ఈరోజు మన పటాన్చెరులో ఫస్ట్ హ్యాండ్ పంప్స్ మీద స్టార్ట్ చేస్తున్నాం. మనకు జిల్లాలో మొత్తము ఒక సబ్ డివిజన్లో అవుతుంటుంది. ఈ నాలుగిట్లలో కూడా నాలుగు ప్లేస్లో, నాలుగు డిఫరెంట్ ప్లేసెస్లో అవుతుంటాం. ఒకరోజు హ్యాండ్ పంప్ ఇస్తే రెండో రోజు వాటర్ క్వాలిటీ ఇస్తుంటాం, మూడో రోజు పైప్ లైన్లు ఇస్తుంటాం, నాలుగో రోజు పంప్ సెట్స్ ఇస్తాం. ఇప్పుడు మనకి గ్రామంలో ఏదైనా సరే చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఊరికే మళ్ళీ ఎవరి గురించో ఎదురు చూడకుండా వాళ్ళకు వాళ్ళే రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఒక చిన్న పంప్ అయింది, పంపులో చిన్న ఏదో ప్యానల్ బోర్డులో ప్రాబ్లం వచ్చింది, దాని గురించి ఎక్కడి నుంచో పటాన్చెరు నుంచో లేదా ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచో వచ్చే బదులు వీళ్ళు ట్రైనింగ్ ఇస్తే ఏంటంటే దాన్ని ఇమీడియట్గా రిపేర్ చేసుకొని ఎమ్మటే వాటర్ సప్లై రెస్టోర్ చేసుకోవడానికి. రెండోది వచ్చేసి పైప్ లైన్ లీకేజ్, చిన్న చిన్న లీకేజ్ హౌస్ హోల్డ్ కనెక్షన్లో కానీ అక్కడిక్కడ ఎక్కడైనా సరే చిన్న చిన్న లీకేజ్లు వస్తుంటాయి. వాటిని వీళ్ళకి వీళ్ళే ఈ గ్రామ మంచినీటి సహాయకుడే ఆ చిన్న చిన్న మనం జాయింటింగ్ చేసుకోవడము, తర్వాత హౌస్ హోల్డ్ కనెక్షన్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే దాన్ని సెట్ చేసుకోవడము వీళ్ళ లెవెల్నే అయిపోతుంది. జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీకి ఒకళ్ళని, అయితే పెద్ద గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ముగ్గురు నలుగురు కూడా ఇస్తాం. మొత్తం మనకు 600 ఎంత 700 615 మందికి ఇస్తున్నాం.